జై భీమ్. మిత్రులందరికీ నమస్కారం అండి. గత పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికలకు మొన్న జరిగిన ఎన్నికల్లో నేను రాష్ట్రం అంతా చూడటం జరిగింది. ఈ విషయంలో ఎస్సీలకి బీజేపీ గెలిస్తే ఎస్సీ రిజర్వేషన్ తీసేస్తారని, రాజ్యాంగం మార్చేస్తారని సొల్లు కబుర్లు చెప్పి సొసైటీని ఎస్సీల్ని బీసీల్ని కనిపించేస్తున్నారు. కొంతమంది ఎస్సీల్ని బీసీల్ని కనిపించేస్తున్నారు. ఎందుకంటే తెలియక ఎస్సీ వాళ్ళు, పల్లెటూరులో ఉన్న వాళ్ళు చాలామంది ఏంటంటే మోడీ గారు వస్తే రాజ్యాంగం మార్చేస్తారంట, బీజేపీ వస్తే రాజ్యాంగం మార్చేస్తారంట అని చాలామంది కూడా భయభ్రాంతులై బీజేపీని ఒక తాసుపాములాగా, ఒక విష జంతువులాగా చూస్తున్నారు. చాలామంది నేనే బీజేపీ కండువా వేసుకుని బీజేపీలో పార్టీలో తిరుగుతుంటే ఎస్సీ నాయకులే ఫోన్ చేసి నన్ను భయపెడుతున్నారు నన్ను. కానీ మోడీ గారు పార్లమెంట్లో 24 గంటలు రాజ్యాంగం గురించే మాట్లాడమన్నారు. ఓసారి గత పార్లమెంట్లో 2 సంవత్సరాల క్రితం 24 గంటలు మోడీ గారు పార్లమెంట్లో రాజ్యాంగం గురించే మాట్లాడమన్నారు. అయినా మోడీ గారు ప్రతిసారి మోడీ ఆయన ఏమంటున్నారు, నేను సాయి వాళ్ళ రిజర్వేషన్ వల్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ వల్లే నేను పిఎం అయ్యాను అని ఆయన కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్కి. అటువంటి అంబేద్కర్ గారిని మీరు ఎస్సీలని మనసుల్ని మార్చేసి అందులో బీజేపీ నాయకులు కూడా కొంతమంది భయభ్రాంతులు చేస్తున్నారు మా ఎస్సీ వాళ్ళని. ఎందుకంటే మమ్మల్ని మరి మీ పార్టీలోకి వస్తే మరి మీ ఆస్తులు ఏమైనా దొబ్బేస్తామను, లేకపోతే మీకు ఏదన్నా మీ పదవులకి ఏమైనా ఆటంకం కలిగిస్తామను చేస్తున్నారో తెలియదు కానీ ఎస్సీ వాళ్ళని పిలవటానికే భయపడిపోతున్నారు మీరు. మండలాల ప్రెసిడెంట్లు మీరే, జిల్లా ప్రెసిడెంట్లు మీరే, రాష్ట్ర ప్రెసిడెంట్ రాష్ట్ర నాయకులు మీరే. ఎవరు పదవులు చేస్తున్నారు కానీ ఎస్సీ నాయకుడికి ఈ పదవి ఉందే ఎప్పుడైనా మా గురించి వాయిస్ ఇచ్చిన నాయకుడిని ఎప్పుడైనా చూపించారా బీజేపీ నాయకులు? చూపించలేదు. ఎంతసేపుని మా వాళ్ళు కూడానే ఆ జగన్మోహన్ రెడ్డి ఉచిత బియ్యం ఇచ్చిన ఏది వైసీపీ ఇచ్చిందని చెప్తాడు. మొన్న విశ్వకర్మ లోన్లు వస్తే అవి వైసీపీ ఇచ్చింది అన్నాడు. కేంద్రంలో ఏమైనా లోన్లు వస్తుంటే ఇది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పుకుంటారు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా, అలాగే మోడీ గారు ఇలాగ బీజేపీ ఎస్సీలకి చేస్తుందని ఏ రోజుని క్యాన్వాసింగ్ చేసింది లేదు. మీరు చెప్పనివారు మమ్మల్ని ఎదరికి ఎలనెత్తలేదు చాలా మంది. మోడీ గారు చేసేది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రాజు అక్కడే రాజు పని చేయించమని చెప్తాడు తప్ప పెద్దపాలేరుకి రాజుగారు ఏమి చూడరు కదా వచ్చి. ఇప్పుడు పెద్దపాలేరే ఉంటాడు, రైతు ఉంటాడు. ఆ రైతుకి పెద్దపాలేరు ఉంటాడు. పెద్దపాలేరుకు బాబా దాన్ని వచ్చేయించేయ, ఇది చేయించి, ఇది ఇలాగా, ఇది ఇలాగా, ఆ చేనుకి నీరెట్టి ఇది ఇలాగ అని చెప్తాడు. అలాగే మనకి సీఎం ఒకటి ఏడ్చాడు కాబట్టి, ఆ సీఎం గారు ఒకటి ఏడ్చారు కాబట్టి మనకి ఆ సీఎంకి చెప్తారు. ఆ సీఎం వెళ్ళి మన దగ్గర నుంచి తెస్తారు. అంటే కూలోళ్ళకి ఎంత డబ్బులు ఇవ్వాలి, ఇదిగో వీళ్ళకి ఎంత ఇవ్వాలి, తోట కొట్టిన వాళ్ళకి ఎంత ఇవ్వాలి, ఇది ఎంత అయిందని చెప్తాడు. అలాగే గుమాస్తా. అలాగే మనం సీఎం మనకి అంతకు ఉపయోగపడతాడు తప్ప ఇది కేంద్రం నుంచి ఇచ్చి తెచ్చి అని చెప్తాడు. కానీ మన కేంద్రం నుంచి వచ్చి ఎస్సీ సప్లా నిధులు, ఎస్సీ సప్లా లోన్లు ఏమన్నా చెప్పిందా? ఇప్పుడు వరకు చెప్పాడా ఏ సీఎం అన్నాను? జగన్మోహన్ రెడ్డి ఏంటి, చంద్రబాబు నాయుడు ఏంటి, ఎవరైనా చెప్పారా? అవి ఏమి మనకు అక్కర్లేదు. బీజేపీ వస్తే రిజర్వేషన్ తీసేద్దంట, బీజేపీ వస్తే రాజ్యాంగం మార్చేద్దంట. రాజ్యాంగం ఎందుకు మారుతుంది బీజేపీ? ఎవడో తలకు మోసుకున్నాడు తెలంగాణలో, ఆడు బోడిగుండేసుకుని ఎవడో ఎప్పుడో మాట్లాడాడు, మారుతాం రాజ్యాంగం మార్చవలసి వస్తే మారుతామని ఏదో అన్నాడు. డి శ్రీనివాస్ కొడుకు అనుకుంటున్నాడు. అటువంటి పనికిమాల వాళ్ళ వల్లనే మనం చాలా దూరం చేసుకుంటున్నాం. మన మీద ముద్రాడిపోయింది మా మీద. ఎందుకంటే ఎస్సీలు బీజేపీకి చేయరు అన్న కాన్సెప్ట్ ఉండిపోయింది. ఇప్పుడు ఎస్సీలు లేరు. ఇవాళ తెలంగాణలో ముస్లిము మొయిద్దీన్ గారు ఇవాళ కండువా వేసుకున్నారు, బీజేపీ కండువా వేసుకున్నారు కదా. మరి ఎందుకు వేసుకున్నారు? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏది ఎస్సీ యాప్ల నిధులు ఎస్సీకి, బీసీ సప్ల నిధులు బీసీకి, మైనార్టీకి ఇస్తున్నారు. కానీ కొంతమంది ఈ బీజేపీలోనే ఆడు వాళ్ళు కొంతమంది ఎస్సీలని క్రిస్టియన్ తీసుకొచ్చి బీజేపీలో పెడుతున్నారు. ఉన్నమాట అంటే ఉలికెక్కువని కొంతమంది నాయకులు ఉన్నారు బీజేపీలో. వాళ్ళు క్రిస్టియన్ తీసుకొచ్చి ఎస్సీ మోర్చని వాళ్ళకి పదవులు ఇస్తున్నారు. మీరు ఎస్సీ మోర్చాలకి ఇచ్చినాడు మీకు ఓటేస్తాడా? ఆడికి ఏం మీరు నచ్చ చెప్పగలరా? అతను ఓటు ఎవరికి వేస్తాడు? వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి వేస్తాడు, వైసీపీకి వేస్తాడు. పోనీ అలాగని టీడీపీలో ఉన్న వాళ్ళకి ఎత్తున్నారా మీరు ఎస్సీ మోర్చలో? అవి ఎత్తలేదు. కొంత నాశనం చేసేది కూడా బీజేపీలో నాయకులే నాశనం చేస్తున్నారు బీజేపీని. మన స్టేట్లో బీజేపీ ఎస్సీల కోసం ఎంతో కృషి చేస్తుంది. చాలా సబ్సిడీ లోన్లు, మనకి కావాల్సిన విధంగా ఇప్పుడు ఇల్లు ఏంటి, ఇప్పుడు మన ఏపీలో ఇల్లు ఇచ్చారు. ఇల్లు ఎవరు ఇచ్చారు? స్థలం ఇచ్చేత ఇల్లు అయిపోతుంది. స్థలం కొంటకు, స్థలం కొంటకు డబ్బులు ఎవరు ఇచ్చారు? కేంద్రం ఇవ్వలేదా? 30 ఏళ్ళు జగన్ ఏది ఏపీ మన సీఎం గారు 30 ఏళ్ళు ఇస్తాం, 1,70,000 కూడా కేంద్రం ఇస్తుంది. ఇవన్నీ తెలుసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇచ్చాడని మనం బీజేపీని భూతద్దంలాగా పెట్టి చూస్తున్నాం తప్ప, బీజేపీ మనకి కేంద్రం మనకి ఇలా చేస్తుంది, రేపు పొద్దున మనం దెబ్బతింటాం మనకి అని ఒక్కరికి పట్టించుకుంటే ఒక్క నాయకుడు కూడా చేయటం లేదు. ఇందులో ఇంకో విషయం ఏంటంటే, ఇందులోనే ఎక్కువగా కన్వర్ట్ అంటూ క్రిస్టియన్స్ ఉంటున్నారు. వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ లేకపోతే మాస్టరు, బ్యాంక్ మేనేజరు రిటైర్డ్ అయిపోతున్నారు చాలామంది. అయిపోయి ఈ పాస్టర్ ట్రైనింగ్ అవుతున్నాడు. ఆ ట్రైనింగ్ అయ్యి ఆ ఉద్యోగము అయిపోతుంది, సంపాదించేస్తున్నాడు. వాళ్ళ పిల్లలు మళ్ళీ ఐఏఎస్, ఐపీఎస్ మళ్ళీ వాళ్ళకి జాబ్ తెప్పించేస్తున్నాడు. వీడు ఖాళీగా ఉండి వీడి బురద చల్లి, బీజేపీ మీద బురద చల్లి, బీజేపీ అలాగా బీజేపీ ఎలాగా అంటే బీజేపీ జై శ్రీరామ జై హిందూ మతాన్ని చూద్దే వీళ్ళంతా అటు వెళ్ళిపో.